నిన్న పులివెందుల్లో జరిగిన దాడి చాలా నీచమైన చర్య ఇది. చంద్రబాబు నాయుడు బీసీలు చట్టం తెస్తానని చెప్పి బీసీల పైన దాడులు చేసే వాళ్ళ మీద చట్టం తెచ్చాడు తప్ప బీసీల కోసం చట్టం తెచ్చించలేదు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నీకు బీసీలు నమ్మి నిన్ను నమ్మి ఓటేసిన పాపానికి ఈ రోజు బీసీల మీదనే దాడులు జరుగుతున్నాయి. మీరు ఏ పొద్దు నుంచి పద్నాలుగు నెలల గవర్నమెంట్ పద్నాలుగు నెలల నుంచి కూడా కేవలం బీసీల మీదనే దాడులు జరుగుతున్నాయి, ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏ రోజైనా మాట మీద నిలబడ్డారా? బీసీల కోసం ప్రత్యేక చట్టం తెస్తాను అని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు బీసీలను దాడులు చేసిన వాళ్ళు, కొట్టిన వాళ్ళను, చంపిన వాళ్ళ మీద చట్టాలు చేస్తున్నారు. మీరు రెండు తూర్లు దాడి జరిగింది, ముందు రోజు దాడి జరిగింది, అరెస్ట్ చేయలే వాళ్ళను. నిన్న అదే పనిగా ఎమ్మెల్సీ ఆయన పరామర్శ ఏరే ఇంటికి మాట్లాడడానికి పోతే ఆయన ఇంటికి తరిమితడి పెట్రోల్ అయితే మీ ఇనప రాడ్లు, కట్టెలు, రాళ్లతో తరిమి తరిమి గొడ్డలతో తరం దాడి చేయడం ఇంత అంత అవసరమే వచ్చింది. కేవలం ఒక జెడ్పీటీసీ, రెండు జెడ్పీటీసీలు జరుగుతున్న కల కడప జిల్లాలో జెడ్పీటీసీ ఎలక్షన్ల కోసమే ఇంత చేయాల్సిన అవసరమే వచ్చింది. మీరు మీరు ప్రజలకు నిజంగా మేలు చేసి ఉంటే దేనికి భయపడుతున్నారు? మీరు ప్రజల్లోకి వెళ్ళండి, అయ్యా మీకు మీరు చేసినా మేలు చేసినా మీరు ఓటు వేయండి అని అడగండి. ప్రజాబలం లేదు కాబట్టి.